సగం సగం వీళ్ళు పోతాయి. కాబట్టి అట్లా మార్చితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక వీళ్ళు వచ్చాక మీరు డిజైన్ మార్చితే మంచిది, మార్చితే మంచిది, మనం మేము వద్దాను. ఒకటేంటంటే మళ్ళీ ఎప్పుడైనా మీకు మేమేమైనా తప్పు మాట్లాడితే కూడా మీరు జర్నలిస్టులు కాబట్టి ఏది వాస్తవం అదే రాయాలి. మమ్మల్ని అడగాలి, తప్పు మాట్లాడుకుంటే అడగాలి, తప్పుగా నువ్వు మాట్లాడింది అనాలి, అది మంచిది రాయాలి. మీకు అవకాశం ఇస్తే నాకు ప్రతి డిపార్ట్మెంట్ మేము చేసినామో చేయలేదు చెప్తా. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి నేను అన్ని లెక్కలతో చెప్తా చేస్తా. గత అరవై ఐదు ఏళ్ళల్లో ఎన్ని పనులు అయినాయి, పది ఏళ్ళల్లో ఎన్ని పనులు అయినాయో చెప్తాను, చూపిస్తాను. పది సంవత్సరాలు మేము ఏం చేసినాం, గత అరవై ఐదు ఏళ్ళల్లో ఏమైనా చూపిస్తాను నేను. నేను వాళ్ళు చే అవి అన్ని లెక్కలు చూపిస్తా, అప్పుడు తెలుస్తుంది. కానీ సరే అయ్యా, మీకు అవకాశం వచ్చి చేయండి, ఇంకా మంచి చేయండి, బాగా చేయండి. మేము అంటలేం కదా, చేయలేరంటే మేము చేయరా చేయరంటలేం కదా, చేసి మంచిదే కదా, ఇంకా చేస్తే మీకే పేరు వస్తుంది కదా. కానీ ఏవో చేసినట్టుకు అరే టెంకాయలు కొట్ట నలభై ఆరు కోట్ల కోట్ల ఇరవై లక్షలు డబ్బులు మంజూరు చేసి టెండర్ విలువని కూడా ఈఎన్సీ గారు ఆర్డర్ ఇచ్చిండు. ఈఎన్సీ గారు కూడా ఆర్డర్ ఇచ్చిండు.
డేట్ చెప్పు.
డేటు ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు ఇచ్చిండు టెండర్ విలువని. సరే గవర్నమెంట్ మారింది, సరే వాళ్ళు ఎప్పుడు చేస్తారో తెలియదు, వాళ్ళు వాళ్ళ ఇష్టం చేసే చేసే వాళ్ళు చెప్పాలి. ఇంకోటి మొన్న ఏమన్నా అంటే లక్ష్మీదేవిపల్లె ప్రాజెక్ట్ అయిన దాకా ఓట్లాడాను అన్నాను. నేను చేసిన పనులే సరిగ్గా చెప్పుకోను. ఎవరన్నారో మోహన్ రెడ్డి గారికే గుర్తు అన్నమాట, ఆయన గుర్తు ఎవరన్న మాట ఆయన గుర్తు మోహన్ రెడ్డి గారికి. అప్పుడు నీకు విన్నవే ఆ మాట అన్న ఆయన అన్నా నీకు మధ్య ఉంటుంది.
ఎంపీ గారు అన్నారు.
అది అది నేను అన్న నేను ఆ మాట నేను చేసినవే చెప్పుకోను. ఎప్పుడైనా నా నుంచి హండ్రెడ్ పర్సెంట్ నేను చేయగలుగుతా అని నమ్మకం ఉన్నాడు చూస్తా అంటే చెప్తా. చాలామంది కొంతమంది అంటున్నారు చూస్తా అని చెప్పి చాలా అంటున్నారు కదా అని చెప్తా. నేను ఆ మాటనే లేదు, నేను లక్ష్మీదేవిపల్లి అయింది అది నడుస్తూనే ఉండదు, నడుస్తున్న చూస్తున్న జూనియర్ కాలేజ్ నడుస్తూనే ఉండదు. దానికి కూడా బిల్డింగ్ కొరకు పదహారు కోట్ల నలభై తొమ్మిది వేలు మంజూరు చేసిన బిల్డింగ్ కొరకు పదహారు కోట్ల నలభై తొమ్మిది వేలు వేలు
లక్షలు
లక్ష నలభై తొమ్మిది వేలు పదహారు కోట్ల నలభై తొమ్మిది లక్షలు. అదేవిధంగా ఆడ IT ఉండదు, ఊరికి కడితే వాళ్ళకు కూడా ఆరు కోట్ల ఇరవై లక్షలు ఉండదు, దానికి కూడా కాపీ ఉండదు.
ఉన్నది ఉంది సార్.
ఆరు కోట్ల ఇరవై లక్షలు అవి మంజూరు చేసినామే. మంజూరు చేసి అప్పుడున్న ఆర్డీఓ తోటి సెరికల్చర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆఫీసర్లతో మాట్లాడి ఆర్డీఓ తోటి కలెక్టర్ ప్రపోజల్ పంపినాం, అది ఆగింది.
ల్యాండ్ కోసం.
ల్యాండ్ కొరకు ప్రపోజల్ పంపినాం, అది కొద్దిగా ఆగింది. అది కావచ్చును అయిందో కాదో తెలియదు. అయితే
ఆగలే ఆగలేదు ప్రిన్సిపల్.
వచ్చిండు.
అందరూ వచ్చారు, ప్రిన్సిపాల్ వచ్చి నేను
హైదరాబాద్ నుంచి పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ వచ్చి సైట్ చూసిపోయిండు.
సైట్ చూసిండు, అగ్రికా సెరికల్చర్ అగ్రికల్చర్ తోటి అందరూ మాట్లాడినాం. కాలేజీ నడుస్తున్నది. నేను పేపర్లో ఏం చూసినా అంటే కొన్ని పేపర్లో సీఎం గారు వచ్చి పాలిటెక్నిక్ కాలేజీ మంజూరు చేసిండు అంటాడు. అని ఏమి ఎక్కడ కదా, ఆయన రాకముందు ఎప్పుడో మంజూరు అయింది, స్టార్ట్ నడుస్తూనే ఉండదు. ఆయన కూడా ఆయన అంటే ఇప్పుడు మంజూరు చేయించారంటే ఏం చెప్పాలి దానికి? మేము మేము దాని గురించి ఏమంటలేము మేము. అది కాక నేను ఒక చిన్న విషయం.